ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఐదేళ్ళు పరిపాలన చేసిన దానికి మా పోతుల పొన్ని నిజర్గం ప్రజలందరూ కూడా నేను ఒక టైం చెప్తున్నాను ఈరోజు నేను ఇంత కష్టపడి ఒక దళితుగా పుట్టి ఎక్కడో చిత్తూరు మండలంలో పెరిగి పొత్తుల పొన్నోజంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈరోజు నేను మంచి కార్యక్రమం చేసి మా ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఎమ్మెల్యేగా నేను చేస్తాను కానీ ఈరోజు నేను చేసింది తప్పు ఏమీ నాకు తెలియదు కానీ ఈరోజు మాకు సీటు కేటాయిస్తూ అని చెప్తున్నారు మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేస్తున్నారా నా తప్పు ఏం చేసినాము అట్లీస్ట్ ఐదేళ్లుగా మీరు ఒక్కసారైనా మనల్ని పిలిపించి వన్ కి ఒకసారి పిలిపించి మీరు చేసే పద్ధతి కరెక్టే కాదు మీరు ఇది చేసింది ఇది తప్పు ప్రజలతో మీరు కరెక్ట్ లేదా లేదు నువ్వు చేసింది కరెక్టా నా ఒక్క వ్యక్తిగత కరెక్ట్ లేదా అన్నది కూడా అడిగి ఉండొచ్చు ఐదేళ్లుగా గడప గడప తిరగమన్నారు ఐదేళ్ళు గడప గడప తిరిగినాను సీఎం గారు అనౌన్స్మెంట్ చేయకముందే దాదాపు నేను ఐదు నెలలకు ముందే నేను చేస్తాను అనమాట మళ్ళీ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నేను వన్ అండ్ హాఫ్ ఎయిర్గా నేను గడపడవ చేసాను చిత్తూరు జిల్లాలో నేను చేయకుండా ఎవరు చేయకుండా అన్నీ పూర్తి చేసినాను అనమాట జస్ట్ సీఎం గారేమో మీరు గడప చేయండి నేను చూసుకుంటా ఈ ఈరోజు చూస్తే మో మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు మీ సర్వే బాగాలేదు అనుకుంటున్నాను ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కరెక్ట్ అది ఇది కూడా మాకు అర్థం కావచ్చేసి అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించడం వచ్చేసి అంటే ఈరోజు పొద్దున పొట్టు నియోజకంలో దళితులు ఎక్కువ ఓటు శాతం ఎక్కువ ఉండదు వచ్చేసి దాదాపు ఎనభై వేల ఓట్లు దళితులు ఉండవచ్చేసి బీసులు అరవై వేలు ఓట్లు ఉండవచ్చు ఇప్పుడు ఈరోజు మీరు సరివే బాగోలేదు మీకు వ్యతిరేక ఉన్నది వ్యతిరేకం ఉన్నప్పుడు మా ప్రజలంతా పిలవండి పిలిచి మాట్లాడండి వ్యక్తిగత మేముండదు ఎమ్మెల్యేకి మీకేదో ప్రారంభమైందనేది చాలా మంది నాయకులు ఉన్నారు మా కోసం కష్టపడ్డలు ఉన్నారు మాతో ఆ ఐదు వేలు కాలంతో పాటు మేము నడిచినాం వచ్చేసి నాతో నాకు ఉండే నమ్మకం మీద నన్ను ఇంతవరకు నన్ను నడిపించినారు కానీ ఈరోజు ఒక్కో రోజుల్లో వచ్చి మీరు మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు మీ సర్వే బాలేదంటే సర్వే చేసింది ఎక్కడ సర్వే చేసినాను ఐబ్యాక్ సర్వే అంటే కరెక్టా ఏ రోజులు ఐబే ఐబ్యాక్ సర్వే అనేది మీరు ఆలోచించిన వచ్చి డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐబ్యాక్ వచ్చేస్తాం ఎంతవరకు ఎవరు రాస్తారు ఎవరు తల మార్చేస్తారు అంటే లాస్ట్ ఎలక్షన్కి ఐబ్యాక్ ఏమైనా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా మీరు మా మాకు నమ్మకం పెట్టి మా మీద మీరు సీట్ ఇచ్చినారు ముప్పై వేల ఓట్లు నేను గెలిచిన వచ్చేస్తాను ఈరోజు ముప్పై వేలు గెలిచినది ఈరోజు ఎంతో రావచ్చు సగం వస్తుంది లేదా ఇంకొకరు ఎక్కువ రావచ్చు నేను చేసిన కష్టం నాకు ఉండాలి అన్నీ వదులుకొని నా బిజినెస్ ఫ్యామిలీ అంతా వదులుకొని నా నా ప్రజలే నాకు పార్టీ నాకు అని ఉన్నాను కానీ మాకెందుకు ఇలా అన్యాయం చేస్తున్నారో దీని దీనికి పరిష్కారం అనేది సీఎం గారు మీద హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి ఎందుకంటే ఈ రోజులు మనకు దళితులు అందుకు న్యాయం జరగలేదు అన్ని చోట్ల మాకు ఇబ్బంది అవుతున్నారు దళితులు చేసిన కర్మ మేమే పాపం చేసాం ఏం మేము పాపం చేస్తాం చెప్పాలని చెప్పి నేను దళితుకు పుట్టుక వేస్తా మేము రోజు మీరు అంటూ ఉన్నారు దళితులు ఎస్సీలు ఓసీలు మాకు ఎస్సీలు బీసీలు మైనారిటీ అంటారు కానీ మాకు ఏం న్యాయం చేస్తున్నారు మీరు కొంచెం దయచేసి మీరు పరిష్కరించండి మా యొక్క నియోజకవర్గంలో ప్రజలతో మీరే నిర్ణయం తీసుకోండి అందరూ లీడర్లు కేడర్లు ఉన్నారు పిలిపించుకోండి మాట్లాడండి న్యాయం చేసి అది లేకుండా సర్వే లేదు సర్వే బాగాలేదు అంటే ఏం సర్వే బాగాలేదు వచ్చేసి ప్రాక్టికల్గా వచ్చి మీరు చూస్తే మీకు తెలుస్తుంది అది లేకుండా సర్వే బాగాలేదు మీకు ఈసారి కాదు అనేది కరెక్ట్ కాదు అది మేము కష్టపడింది దేనికి ఏం ఫలితం వచ్చింది మమ్మల్ని ఇంత కష్టపడి ఐదేళ్ళకి అన్ని మీరు ఐదేళ్ళు కష్టపడి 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 మీరు చెప్పింది మేము చేసినాము మేము చేసింది ఏం లేదు కదా మేము చేయటప్పుడు మాకు పైన అధికారులు ఉన్నారు పైన మంత్రులు ఉండరు వాళ్ళని అడిగి మేము చేసినాం కానీ మేము ఓన్ గేమ్ చేసింది ఏం లేదు ఏది చేయాలంటే కూడా మాకు ఇక్కడ మా మాకు రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు వాళ్ళని అడిగి చేస్తున్నాం అడగకుండా ఏం చేయలే కదా మాకు ఏమైనా పవర్ ఇచ్చేస్తున్నదా మేము చేయాలంటే మీరు ఇస్తేగా మేము చేస్తాను కావుతుంది మాకు ఏం ఇవ్వకుండా మేము చేయండి చేయండి ఏం చేసేది వచ్చేసి ఎవరితో మేము మాట్లాడాలా ఎవరితో చెప్పుకోవాలా అంటే దళితులుగా మేము వేస్ట్ వేసుకున్నాము ఇప్పుడు అంటే మేము ఈ రోజు ఇన్ని కష్టపడి చేసుకొచ్చామంటే ఎవరికి వచ్చేస్తాము ఆ రోజుల్లో మేము పుట్టింది కాంగ్రెస్లో పుట్టినాం ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం రాజశైన్ గారు అంటే మాకు ప్రాణం ఆ రోజు నుంచి రాజశైన్ గారితో ఎలా ఉన్నాము ఎలా బతుకున్నాము అన్నది మాకు తెలుసు వచ్చేసి ఈరోజు మిమ్మల్ని చూసి మేము వచ్చినాం మీరు చేసిన న్యాయమా ఒకసారి మీరు ఆలోచించండి వచ్చేస్తుంది సీఎం గారికి నేను చెప్పేది ఏమంటే దళితులకి మోసం చేయద్దు దళితులకి న్యాయం చేయండి వచ్చేసి మిమ్మల్ని అమ్ముకున్నాం మన పార్టీ అనేది మాకు వచ్చేసి మా పార్టీ అనేది మేము ప్రాణం వస్తున్నాం గతంలో నాకు ఎలక్షన్లు నేను నన్ను కొట్టేస్తే చచ్చి బతికినాను వన్ మంత్గా హోమాసేజ్లో ఉన్నాను వచ్చేసి మీరు ఇది కూడా మీరు చూడలేదంటే ఎలా చూస్తారో వచ్చేసి ఎవరి కోసం నేను విలుస్తున్నాను వచ్చేసి పార్టీ కోసం పార్టీ బాగుండాల పార్టీ కోసం కష్టపెడుతున్నాను అనమాట వచ్చేసి అన్ని విధాలుగా నేను పార్టీ కోసం వచ్చేసి ఇటువంటి ఒక నిర్ణయం తీసుకునేది మీరే ఆలోచించండి మేము ప్రారంభమవుతే వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉంటాం మేము మోసం చేసేది మాత్రం లేదు తప్పనిసరి మీకోసం ఉంటాము మీకోసం ప్రాణమిస్తాము మీకోసమే మేము బతుతాము కూడా ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాం